అధ్యక్షులు, రాయలసీమ సాగునీటి సాధన సమితి. ఈ నెలలో బడ్జెట్ ప్రవేశం జరుగుతున్న నేపథ్యంలో రాయలసీమ ప్రభుత్వం వైపు చాలా ఆశగా చూస్తోంది. చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న ఎమ్మిగనూరుకు వచ్చినప్పుడు రెండు సంవత్సరాల కాలంలో ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామన్నారు, ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తామంటున్నారు. అంటే ఈ మాటలు విని విని, అంటే ఈ పాలకులు అంతకుముందున్న జగన్ రెడ్డి గారు విని విని మా చెవులైతే చిల్లులు పడ్డాయి. ఈ సందర్భంలో సమాజానికి అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా ఒక కీలకమైన విషయాన్ని తీసుకోదలుచుకున్నాం. మీరు ప్రకటించిన విధంగా మీరు ఇచ్చిన పేపర్ల ప్రకారం మీరు పూర్వోదయ స్కీమ్లో కానీ లేదా కొనసాగిస్తామన్న ప్రాజెక్టులను కానీ అంచనాలు తీసుకుంటే రాయలసీమ ప్రాజెక్టులకు సుమారుగా అరవై వేల కోట్ల రూపాయల నిధులు కావాల్సిన అన్నది ఒక లెక్క మా దగ్గర ఉంది. చాలా సిస్టమేటిక్ గా మీరు చెప్పిన ప్రకారమే తీసి పెట్టుకున్నాం. ఇదే నేపథ్యంలోనే రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు మీరు అధికారంలో ఉన్నారు, పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. ఈ పది సంవత్సరాల కాలంలో మీరు ఆంధ్రప్రదేశ్ సాగునీటి కోసం లక్ష ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టారు. అంటే ప్రతి సంవత్సరం పదివేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఇందులో రాయలసీమ కేటాయించింది పదహైదు వందల కోట్ల రూపాయలు. అంటే రాయలసీమ భూభాగం ప్రకారమైనా సరే నలభై రెండు శాతం అంటే నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించవలసి ఉంటే కేవలం పదహైదు వందల కోట్ల రూపాయలు కేటాయించారు. మరి అసలు ఇప్పుడు ఈ రోజు మీరు రెండు సంవత్సరాలు పూర్తి చేస్తామంటున్న దానికి మీ దృష్టికి తీసుకురావడం కోసం మీకు ఒక ఉత్తరం కూడా రాస్తున్నాం. పదహైదు వందల కోట్ల ప్రకారం లాస్ట్ పది సంవత్సరాల ప్రకారం మీరు ఖర్చు పెడితే ఈ అరవై వేల కోట్ల ప్రాజెక్టులు పూర్తి చేయడానికి నలభై సంవత్సరాలు అవుతుంది. నలభై సంవత్సరాల్లో ధరలు ఇదే విధంగా ఉంటే మనకు తెలుసు ప్రతి ఒక్కటి ధరలు పెరిగిపోతున్న నేపథ్యంలో నలభై సంవత్సరాలు కాదు వందేళ్ళైనా పూర్తి కాని పరిస్థితి ఉన్న అది మనకు కనపడుతోంది స్పష్టంగా. కాబట్టి మీకు ఒకటి అప్పీల్ చేస్తున్నాం, మాకు జరిగిన అన్యాయానికి ఈరోజు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈ సంవత్సరం కేటాయించండి, మీ యొక్క ప్రత్యేకమైన నిధుల ఇబ్బంది ఉంది అని అంటున్న నేపథ్యంలో ఎనిమిది వేల కోట్ల రూపాయలు కేటాయించమంటున్నాం. ఇందులో ప్రత్యేకంగా కేవలం పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలు మాత్రం ఇరిగేషన్ అంటే ఆయకట్టు డెవలప్మెంట్ కోసం నాలుగు జిల్లాల్లో ఐదు లక్షల ఎకరాల ఆయకట్టు డెవలప్మెంట్ చేయడం కోసం పన్నెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టి ఒక సంవత్సర కాలంలో మీరు పట్టిసీమలు అయితే ఏ విధంగా ఒక సంవత్సరంలో పూర్తి చేశారో ఆ విధంగా చేయొచ్చు. అన్ని కాలువలు ఉన్నాయి, ప్రధాన కాలువలు ఉన్నాయి, నిర్మాణాలు ఉన్నాయి, నీళ్లు ఉన్నాయి. పన్నెండు వందల యాభై కోట్లు ఖర్చు పెడితే ఐదు లక్షల ఎకరాలకు నీళ్లు వస్తుంది. ఐదు లక్షల ఎకరాలకు నీళ్లు వస్తే ఐదు వేల కోట్ల రూపాయల వ్యవసాయ సంపదన ప్రతి సంవత్సరం వస్తుంది. ఆ కార్యక్రమం చేపట్టండి, మీరు దానికి ప్రత్యేకమైన దృష్టిని పెట్టండి. అదేవిధంగా మిగిలిన ఆరు వేల ఏడు వందల యాభై కోట్లు వివిధ స్టేజుల్లో ఉన్న హంద్రీనీవా కానీ, తెలుగుగంగ కానీ, గాలేరు నగరి కానీ ఈ ప్రాజెక్టులకు నిధులు కేటాయించమంటున్నాం. అదేవిధంగా ఎస్ఆర్బిసికి ప్రాణాధారమైన గుండేరు రిజర్వాయర్ ఈ రోజు మీరు చాలా గొప్పగా చెప్పారు. రేవంత్ రెడ్డి గారితో మాట్లాడుకున్నాం, మేము చాలా కూర్చొని ఇచ్చిపుచ్చుకునే దాంట్లో రెండు రాష్ట్రాలు అభివృద్ధి కోసం మేము సహకరిస్తామంటున్న నేపథ్యంలో గుండేల రిజర్వాయర్ అనేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మేము కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి డిపిఆర్ సాధించుకొచ్చుకున్నాం. రాయలసీమ సాగునీటి సాధన సమితి తరఫున దానికి అనుమతులు సాధించుకున్నాం. అది ఒక్క రాయలసీమకే కాకుండా, కర్నూలు జిల్లాకే కాకుండా, కర్నూలు జిల్లా కడప జిల్లాకే కాకుండా కేసీ కెనాల్లో ఎల్ఎల్సీకి వెనకబడిన కర్నూలు పశ్చిమ ప్రాంతానికి, అదేవిధంగా తెలంగాణకు కూడా ఉపయోగపడే ప్రాజెక్టు. మీరు కన్విన్స్ చేసి మీరు సయోధ్యగా చేసుకొచ్చే ప్రాజెక్టులో మొట్టమొదటి ప్రాజెక్టు గుండేల ప్రాజెక్టు కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. దానికి ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టమని చెప్తున్నాం. అదేవిధంగానే రాజశేఖర రెడ్డి గారు నాలుగు టీఎంసీల నీళ్లు తీసుకురావడానికి బనకచర్ల దగ్గర నుండి తీసుకొస్తే అక్కడ నుండి రెండు టీఎంసీలు ఎస్ఆర్బిసి ద్వారా గోరుకల్లుకు పోయి, గోరుకల్లు నుండి గండికోటకు, గండికోట నుండి మైలవరము, పైడిపాలెము లేదా సర్వరాయసాగరు కింద నగరి వరకు పోవాల్సిన దాంట్లో ఈ రోజు ఇరవై రెండు వేల క్యూసెక్కుల సామర్థ్యంతో కాలువలంతా వెడల్పు చేశారు బనకచర్ల దగ్గర నుండి గోరుకల్లు వరకు. కానీ పద్దెనిమిది చోట్ల ఆ కాలువను దాటి ఎదురు వైపు కేసీ కెనాల్ ఆయకట్టుకు నీళ్లు రావాల్సిన చోట ఆ అడ్డంకులు అలాగే ఉన్నాయి. అంటే ఐదు వేల క్యూసెక్కుల సామర్థ్యంతో ఉన్నాయి, మిగిలిన మట్టి గడ్డలన్నీ అలాగే ఉన్నాయి. దాన్ని తొలగించడానికి ఇరవై రెండు కో ఇరవై కోట్ల రూపాయలు అయితే అయిపోతుంది. ఇరవై సంవత్సరాల నుండి ఆ రెండు కోట్లు ఖర్చు పెట్టి అడ్డంకులు తొలగించకుండా ఇరవై రెండు వేల క్యూసెక్కుల నీళ్లు పోకుండా ఎనిమిది వేల క్యూసెక్కులు తీసుకుపోతున్నారంటే రాయలసీమ మీద మీకు గాని జగన్ రెడ్డి గారికి ఏ విధమైన ప్రేమ ఉందో మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి తక్షణమే ఇరవై కోట్లు ఖర్చు పెట్టి అటు గోరుకల్లు వైపు ఇరవై రెండు వేల క్యూసెక్కులు నీళ్లు పోయే ప్రాజెక్ట్ చేయండి. ఇరవై కోట్లు పెద్ద ఖర్చు కాదు. మీరు ఆ డబ్బు చేస్తే మీరు నంద్యాల జిల్లాకు, కర్నూలు జిల్లాకు, అదేవిధంగా కడప జిల్లాకు, చిత్తూరు జిల్లాకు దారిలో ఉన్న అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాకు కూడా నీళ్లు ఇచ్చే పరిస్థితి ఉంటే దీని మీద ప్రాధాన్యత ఇవ్వండి అని చెప్తున్నాం. ఈ ఎనిమిది వేల కోట్లలో అనేక రకాల ప్రాజెక్టులు ఉన్నాయి. మీరు మీరు శంకుస్థాపన చేసిన ఆర్డిఎస్ ఉంది, వేదవతి ఉంది, లేదా హంద్రీనీవా ప్రాజెక్టు, జీఎస్ఎస్ ప్రాజెక్టు కూడా ఎక్కడెక్కడ చేపట్టాలో కొంత కొంత డబ్బులు పెడుతూ ఆ ప్రాజెక్టు తీసుకురండి. హంద్రీనీవా మీద పేరూరు, జీడిపల్లి తీసుకుపోయే వాటి మీద కూడా ఖర్చు పెట్టండి అని చెప్తున్నాం. అక్కడికి.